హలో అండి అందరికీ. చంద్రముఖి సినిమాలో కనుక జ్యోతికని నెమ్మదిగా మారుతున్న చంద్రముఖిని చూడండి అని అంటాడు చూసావా, అట్లా అయిపోయింది ఈ పరిస్థితి. నాదే కాదులే, ఆడవాళ్ళందరూ కూడా అంతే. ఇలాంటి కొత్తవి ఏవి చూసినా వాళ్ళ నుంచి ఇంకొకరు బయటకు వచ్చి మరీ మాట్లాడతారు. ఈరోజైతే నేను ఫ్లిప్కార్ట్లో కళాయాను కొద్దిగా ఇంట్లో ఇంపార్టెంట్ అనమాట, ధర తక్కువ ఉపయోగం ఎక్కువ అనే వస్తువులు చాలా తీసుకున్నాను. అవన్నీ కూడా నేను చూపిస్తూ ఉంటాను. కళాయి కూడా ముందు ఉంటుంది. జస్ట్ మీకు శాంపుల్లో ఫస్ట్ చూపించాలి, ఏదైనా ఆత్రం ఆగదు, నాకు కూడా అంతే. ఫస్ట్ ఏం చూపిస్తున్నారా అనేది ఫస్ట్ చూపించేయాలి కాబట్టి అదైతే చూపించాను. కానీ చాలా అంటే చాలా వర్త్ అనమాట, మరీ ఎక్కువ కాస్ట్ అయితే కాదు. అన్నీ కూడా చాలా తక్కువ రేటు, చాలా ఉపయోగకరమైనవి అనమాట. ఏవి పడితే కొన్న మా హస్బెండ్ కూడా ఊరుకోరు. కాకపోతే మీకు ఇవి చాలా యూజ్ అవుతాయి కాబట్టి చెప్తున్నాను. రెంట్ హౌస్లో కానీ అలా మేకులు కొట్టనివ్వరు కదా, అలాంటి వాళ్ళకి ఇదైతే చాలా యూజ్ అయ్యిద్ది. చిన్న చిన్న డ్రెస్సింగ్ టేబుల్ దగ్గర ఏమన్నా క్లిప్స్ పెట్టుకోవడానికి, ఒక బ్యాగ్ హ్యాంగర్స్, బ్యాగ్స్ ఏమన్నా ఉంటాయి కదా పిల్లలవి, అవి తగిలించుకోవడానికి, ఇలాంటి గోడల మీదకైనా ఇవి యూజ్ అవుతాయి. ఇవి వచ్చేసరికి 8 వచ్చినాయి, 110 రూపీస్ పడ్డాయి. 8 వచ్చినాయి. నేను ఆల్రెడీ 4 వాడేసాను, ఇంకా 4 అయితే చూపిస్తున్నాను. అవి మీషోలో తీసుకున్నాను. ఇది కూడా అంతే మీషోలో. ఇదైతే 80 రూపీస్ పడింది. 2 వచ్చి 120 రూపీస్ పడ్డాయి. 2 వచ్చినాయి 120, ఒకటైతే 80 రూపీస్ అనమాట. ఒకటి ఆల్రెడీ వాడేశాను. ఇది చూపిస్తున్నాను అనమాట. చాలా తక్కువ రేట్లో ఉన్నాయి. నేను చాలామందిని చూసాను 500 600 పెట్టి రివ్యూ ఇస్తున్నారు. ఎందుకు ఇంత కాస్ట్ అవసరమా వీటికి కూడా? మన క్వాలిటీ చూసుకునే పని అవసరంలా, చూడడానికి బాగుంటే సరిపోయిద్ది. మనం ఏం దాన్ని ఉపయోగం కదా, గోడకు పెట్టేస్తాం ఫోన్ ఛార్జింగ్ పెట్టుకున్నప్పుడు వాటికి, కాబట్టి ఇది సరిపోయిద్ది మనకి. అంతేగాని అంతంత కాస్ట్ పెట్టి ఇవైతే వేస్ట్. ఇది కూడా నేను మీషోలోనే తీసుకున్నాను, కేవలం 80 రూపీస్. లేదు రెండు తీసుకునేటట్టయితే 110 120 ఆఫర్ పెట్టినప్పుడు తీసుకుంటే 110 కూడా రావచ్చు అనమాట. చాలా అంటే చాలా యూజ్ అయ్యిద్ది ఇది మాత్రం. మీకు దీని లింక్ కానీ వీటి కోడ్ కానీ ఏది కావాలన్నా నాకైతే కామెంట్ చేయండి, నేను వాళ్ళకి కామెంట్ పెడతాను. లేదా ఆ లింకులు అయితే యూట్యూబ్లో ఇవ్వడానికి లేదు కాబట్టి ఇంకా లింక్ అయితే ఇవ్వట్లేదు. మెయిన్ అండి ఇదండి బాబు, దీని గురించి ఎన్ని రోజుల నుంచి తిప్పలు పడుతున్నానంటే ఎప్పుడు కొనుక్కోవాలన్నా రేట్ ఎక్కువ ఉంటుందని చెప్పి అదని ఇదని చెప్పి కొనుక్కోకుండా ఆగిపోతున్నా. ఇంకా ప్రయత్నం మొదలు పెట్టను, జస్ట్ అది అమ్మో అంత రేటు ఉంటే స్టీలీ కదా అని. అలా ఏమీ కాదు, 275 270 పడింది అంతే ఆన్లైన్ పేమెంట్. ఆఫ్లైన్ పేమెంట్ అంటే వచ్చిన తర్వాత ఇచ్చేదైతే 310 రూపీస్ అయితే పడుతుంది. చాలా వర్త్ అండి ఇది మాత్రం. అలా ఎంత క్వాలిటీ ఉందంటే అడుగు కూడా అంత బాగా మందంగా చాలా అంటే చాలా బాగుంది. మీ అందరికీ కూడా చాలా అంటే చాలా ఉపయోగపడిద్ది ఇది మాత్రం.
చాలా బాగుంది కదా స్టీల్. ఇప్పుడు చాలామంది అంటున్నారు నాన్ స్టిక్ ప్యాన్స్ ఇలాంటివి వాడకూడదు అని చెప్పేసి. ఇంకా ఈ రెండు తీసేదలుచుకున్నా. ఇది ఒకటి కొన్నాను కదా, ఇలాంటిది ఇంకొకటి కొంటే నాకు రెండు సరిపోతాయి. మనకి మందం కూడా బాగుంది. కొద్దిగా దీనికంటే చిన్నది కొంటే బెటర్ అనిపిస్తుంది. ఇది మరీ ఎక్కువ కర్రీ పట్టిద్ది కాబట్టి కొద్దిగా చిన్నది కొనుక్కోవాలి. ఇది ఒకటి ఉండాలి, అది ఉండాలి, రెండు ఉండాలి. నేను కరెక్ట్గా నా చేయి పెట్టాను అంత వెడల్పులో రెండు 600 రూపీస్ అని కూడా చూశాను. ఇంకా దానికంటే ఇది మనకి మెయిన్ పెద్దగా ఎక్కువ కర్రీసే వండుతాం కదా 4 మెంబర్స్ కంటే, ఇంకా అందుకని చెప్పి ఫస్ట్ పెద్దదే తీసుకున్నా. అయినా 270కి అసలు ఎంత వర్తో చెప్పండి మీరే. ఇవే పెద్ద పెద్ద ప్రోడక్ట్లు పెద్ద పెద్ద కంపెనీ పేర్లు పెట్టుకొని వేలకు వేలు పెట్టి అమ్ముతున్నారు. మనం స్టీల్ది వాడమన్నారు, క్వాలిటీ చూసుకోవాలి అంతే. అన్ని వేలు పెట్టి కొన్నా కానీ అవే కదా. ఇదైతే మామూలుగా దీని మీద ప్రైస్ వచ్చి 1000 రూపీస్ అయితే ఉంది, మనకైతే 270కే వచ్చింది. మీకు ఆన్లైన్ పేమెంట్ మీద నమ్మకం లేదు అనుకుంటే ఇంటికి పెట్టుకుంటే మన హోమ్ డెలివరీ అయితే 315 రూపీస్ అయితే పడుతుంది ఇంటికి వచ్చాక పేమెంట్ ఇచ్చేదైతే. కళాయి నిజంగా చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఒక 2 kgs curry అయినా పట్టిద్ది అనమాట. ఒక 6-7 మెంబర్స్కి అయితే పట్టిద్ది. కళాయి విషయంలో ఎందుకు ఇంతగా చెప్తున్నానంటే చాలామంది నాన్ స్టిక్ వాడుతున్నారు, అందులో నేను కూడా ఒకదాన్నే, కాదంటలేదు. ఇప్పటి నుంచి నేనైతే మానేద్దాం అనుకుంటున్నాను. ఇక మీ నుంచి ఈ స్టీల్ కళాయిలోనే నేను కూడా వండుతాను. నేనే కాదు మీరు కూడా అలా చేస్తారని చెప్పి వీడియో అయితే పెడుతున్నాను. మెయిన్ ఈ వీడియో తీయడానికి కారణం కూడా ఇదే అనమాట. కానీ నేను చాలాసార్లు అబ్బో అంత రేటు అంత రేట్ అని అనుకొని కొనడం మానేశాను. మీలో కూడా ఎంతమంది అలా అనుకుని ఉంటారు కదా, అందుకని తీస్తున్నాను. నేను మట్టివి కూడా తెచ్చుకున్నాను, కానీ మట్టివి ఏంటంటే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పటికీ 2 గిన్నెలు నా చేత అయిపోయినాయి అనమాట, కాలం తీరిపోయింది వాటి రెండింటికి. అందుకని చెప్పి మట్టివి కాకుండా స్టీలు అయితే ఇంకా మంచిది కదా. మట్టివి స్టీలువి రెండు మంచివే, కాకపోతే మట్టి వాటికి గ్యాస్ ఎక్కువ పెట్టిన టేస్ట్ అదంతా కూడా బాగుంటుంది. స్టీల్ ఏంటంటే గ్యాస్ తక్కువ పడిద్ది, కాస్త ఉపయోగం ఎక్కువ ఉంటుంది మనకి. ఏ తొందరగా మట్టి దాంట్లో అన్నిట్లో వండలేం కాబట్టి. ఈ హ్యాంగర్స్ అండి బాబు, మా ఇంట్లో చున్నీలు కానీ పిల్లల డ్రెస్సులకి తెగ ఇబ్బంది అయిపోతుందని చెప్పి మేము ఈ కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత నేను కొన్ని ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నా. వాటిల్లో ఇది కూడా ఒకటే. 4 వచ్చి 100 రూపీస్ అయితే పడ్డాయి. ఒకటేమో మా పిల్లలు ఇప్పుడే తీసుకెళ్ళిపోయారనమాట. అది ఎక్కడుందో వీడియో అయిపోయిన తర్వాత వెళ్ళి వెతుక్కోవాలన్నమాట. ఏం చేస్తాం ఇలాంటి పిల్లలు ఉన్నాక. మీకు కూడా అంతేనా? మీ పిల్లలు కూడా ఇంతేనా చేసేది? ఇదైతే మేము కిచెన్లో అది వాష్ చేసుకుంటాం కదా, షింక్ దగ్గర నేను సెల్ఫ్లు ఏం పెట్టించలేదు. ఇది ఎందుకంటే నేను మీషోలో ఎప్పుడో చూశాను, నా విష్ లిస్ట్లో ఉందన్నమాట. మేము ఎప్పుడు ఇల్లు కట్టుకుని ఇలాంటి సెల్ఫ్లు పెట్టుకుంటాను, కొనుక్కోకూడదని శపథం చేసుకున్నాను. అన్నట్టుగానే ఇదైతే తీసుకున్నాను. ఇదైతే 120 రూపీస్ అయితే పడింది. రెండు తీసుకుంటే 200 రూపీస్. నేను రెండు తీసుకున్నాను. ఒకటేమో షింక్ కాడ పెట్టాను అనమాట.
చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి తొందరగా కూడా ఊడదు. అవి వెనకాల రెండు ఇస్తారనమాట. మనం ఫిట్ చేసుకోవడమే. అలా పెట్టేసుకొని గోడకు అతికిచ్చేసుకుంటే ఎక్కడ అవసరం ఉంటే అక్కడ సరిపోయిద్ది అనమాట. మీకైతే వర్త్ అని చెప్పచ్చు. ఇది మాత్రం సెల్ఫ్లు లేని వాళ్ళు ఎవరైనా ఈజీగా చూడ్డానికి అఫీషియల్గా ఉంటుంది, ధర తక్కువ, ఉపయోగం ఎక్కువ, నీట్గా కూడా కనిపించింది. ఏమంటారు మీరు? ఈ ప్రోడక్ట్స్ అన్నీ మీకు నచ్చాయా? అయితే లైక్ చేసి కామెంట్ చెప్పండి, కామెంట్ పెట్టేయండి. ఇంక ఇలాంటి షాపింగ్ వీడియోస్ నాకు కావాలి అనుకుంటే మీరు ఇంకా కామెంట్ చేయండి, షాపింగ్ వీడియోలే పెడదాం, పోయేదేముంది. మీకు నచ్చడం కావాలి, అది ఏది అనేది కాదు. ముగ్గులు కావాలంటే ముగ్గులు, కుకింగ్ కావాలంటే కుకింగ్, షాపింగ్ కావాలంటే షాపింగ్. ఓకేనా? వీడియో.